Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం మనకు ఏంటంటే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ చేయూత ఎవరైతే పొందారో, ఎవరైతే కొందరు పొందలేదో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి శుభవార్త అయితే చెప్పారండి. సో ఈ చేయూత పథకం తరహానే మనకు ఒక పథకాన్ని అయితే తీసుకొని వచ్చారు. అయితే ఈ పథకం ద్వారా ఏంటంటే ప్రతి ఒక్కరికి ఈ ఈ డాక్యుమెంట్స్ అనేది ఇస్తే కనుక అధికారులకు మీకు తేదీన డబ్బులు అయితే వేస్తున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలను తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనారిటీ కులాలకు చెందినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ ఏంటంటే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే వేశారు. సో నలభై ఐదు నుండి మనకు వయసు పరంగా చూసుకున్నట్లయితే మనకు నలభై ఐదు సంవత్సరాల నుండి సో అరవై సంవత్సరాల లోపల వయసు ఎవరు కలిగి ఉంటారో అలాంటి వాళ్ళందరికీ వేయడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు మనకు చాలామందికి ఈ డబ్బులు అనేవి లాస్ట్ అంటే లాస్ట్ టైం పడలేదండి. అయితే దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పారు. సో ఎవరైతే వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా డబ్బులు అనేవి పొంది ఉంటారో, అంటే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అమౌంట్ అనేది పొంది ఉంటారో అలాంటి వాళ్ళందరూ, ఒకవేళ డబ్బులు పొందని వారు అలాంటి వాళ్ళందరూ కూడా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. సో ఈ పథకం ద్వారా మీకు డబ్బులు అయితే పడబోతున్నాయండి. అయితే మనకు మహాశక్తి అనే పథకం ద్వారా ఏంటంటే మనకు ఈ వైఎస్ఆర్ మనకు ఈ వైఎస్ఆర్ చేయూత పథకం లాగానే అండి ఇది. అయితే ఈ మహాశక్తి పథకంలో ఏంటంటే కొన్ని డిఫరెన్సెస్ అయితే చేశారు. అంటే ఏపీలో ప్రతి ఒక్క మహిళ పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై తొమ్మిది సంవత్సరాలు అరవై తొమ్మిది సంవత్సరాల లోపల వయసు ఉంటే కనుక అలాంటి వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చండి. అయితే ఈ పథకానికి సంబంధించి ముఖ్యంగా మీకు ఉండాల్సింది ration card, Aadhaar card plus bank account అనేది ఉండాలి. అయితే ఈ పథకం ద్వారా మనకు ఒకేసారి పద్దెనిమిది వేలు వేయరండి, మనకు నెల నెల పదిహేను వందల రూపాయలు అయితే వేస్తారు. ఈ పదిహేను వందలు అంటే మనకు సంవత్సరానికి పన్నెండు నెలలు కాబట్టి మనకు పద్దెనిమిది వేల లెక్క అయితే రావడం అయితే జరుగుతుంది. అయితే ఈ పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా మీ దగ్గర ఉన్నటువంటి రేషన్ కార్డు, ఆధార్ కార్డు ప్రామాణికం అయితే చేయడం అయితే జరిగింది ప్రభుత్వము. అయితే ration, Aadhaar card plus bank account అనేది ఉండాలి. మీ బ్యాంకులోనే డైరెక్ట్గా పదిహేను వందల రూపాయలు అయితే జమ కావడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ప్రభుత్వం ఏంటంటే ప్రతి ఒక్క మహిళకు సంబంధించి అందించే విధంగా అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. అయితే దీనికి సంబంధించి అతి త్వరలోనే ఈ నెలలోనే మనకి ఏంటంటే ఆల్మోస్ట్ వెబ్సైట్ అనేది విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఈ పథకానికి సంబంధించి విడుదలైన వెంటనే మీకు తెలియజేస్తాను. తప్పనిసరిగా ప్రతి ఒక్క మహిళ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళ అందరూ అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈ పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ వస్తే కనుక మీకు డబ్బులు అనేది పడతాయండి. సో ఈ విధంగా అయితే మనకు మహిళలకు సంబంధించి అమౌంట్లు అయితే వేయబోతున్నారండి ప్రభుత్వము. సో ఈ విధంగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో ఎవరైతే చేయూత మిస్ అయిందని బాధపడుతున్నారో అలాంటి వాళ్ళకు ఈ పథకం అనేది ఒక సువర్ణ అవకాశం అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.